tirupati శ్రీతాతయ్యగుంట గంగమ్మ గుడిలో అర్హత లేని వ్యక్తులను అందలం ఎక్కించడంతో ఆలయాన్ని వారి ఆధీనంలోకి తీసుకుని కనుసన్నల్లో పాలన సాగిస్తున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. tirupati శ్రీతాతయ్యగుంట గంగమ్మ ఆలయంలో కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్న కొంతమంది సిబ్బంది ఇష్టారాజ్యంగా వ్యవహరించడం భక్తుల మనోభావాలను దెబ్బతీస్తోంది. రెండు వేల ఎనిమిదిలో ఆలయంలో పదకొండు నెలల ఒప్పందం ఉత్తర్వులతో ఓ వ్యక్తి అటెండర్గా చేరాడు. అతను అటెండర్ విధుల కన్నా మిగిలిన పనులు చేస్తూ చివరకు ఆలయంలో కీలకమైన అకౌంట్ చూసే స్థాయికి వెళ్లిపోయాడు. అక్కడి ఆలయంలో పనిచేస్తున్న శాశ్వత ఉద్యోగుల బలహీనతలను తెలుసుకున్న అతడు క్రమంగా శాశ్వత ఉద్యోగులపై అజమాయిషి పెత్తనం చేస్తూ ఆలయాన్ని పూర్తిగా అతని చేతుల్లోకి తీసుకున్నాడు. మొదట్లో ప్రతి పదకొండు నెలలకు ఓసారి విధుల్లో కొనసాగడం కోసం ఎండోమెంట్ అధికారుల నుంచి రెన్యువల్ ఆర్డర్స్ తెచ్చుకుంటూ విధుల్లో కొనసాగుతున్నాడు. ఇదంతా ఒక ఎత్తు అయితే అతనితో పాటు మరో ముగ్గురు నలుగురు అదే ఆలయంలో కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తుండగా వారికి నెలకు పదహైదు వేల రూపాయలు జీతమైతే ఇతనికి మాత్రం ఏకంగా ముప్పై వేల రూపాయలను జీతం పెంచి ఇవ్వడం పట్ల సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. ఏ ప్రామాణికంగా అతనికి జీతం పెంచారని సహచర ఉద్యోగులే అంతర్గతంగా ప్రశ్నిస్తున్నారు. వారిలో వారే మదన పడుతున్నారు. భక్తులు అమ్మవారికి సమర్పించే కానుకల ద్వారా జీతాలు పొందేవారు ఇలా చేయడం ఏమిటని దాతలు ప్రశ్నిస్తున్నారు. వేలల్లో జీతాలు తీసుకుంటున్న వారు ఆలయ ఆస్తులకు జవాబుదారీగా ఉంటూ పరిరక్షించాల్సింది పోయి అక్రమాలు జరుగుతున్నప్పుడు చూసి చూడనట్లు వ్యవహరించడం పట్ల భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
హరీష్ రెడ్డి అనే అతను రెండు వేల ఏడులో కాంట్రాక్ట్ ఎంప్లాయీగా అక్కడ చేరడం జరిగింది. ఇప్పుడు కూడా స్టిల్ ఆ కాంట్రాక్ట్ అనే అతను అతనికి రెగ్యులర్ లేదా లేదా పర్మనెంట్ లేదా తెలియదు, కానీ ఇప్పుడు కూడా ఏంటంటే ముప్పై రెండు వేల జీతము. అదేవిధంగా అతని కుటుంబ సభ్యులు కూడా అకౌంట్ సెక్షన్లో చాలా కీలకమైన పాత్ర వహిస్తూ ఉన్నారు. ఈ అకౌంట్స్కు సంబంధించిన విషయాలన్నీ కూడా అతనికి తెలుసు. ఎందుకంటే ఇన్నేళ్ళకు కూడా అకౌంట్ సెక్షన్లోనే అసలు కాంట్రాక్ట్ ఎంప్లాయీని కీలకమైన అకౌంట్ సెక్షన్లో ఇన్నేళ్ళు కొనసాగించడము, అదేవిధంగా వాళ్ళతో పాటు కుటుంబ సభ్యులు ఉండడము, ఇట్లా కూడా ఏంటంటే ఇది అనేక అనుమానాలు తావిస్తూ ఉంది. ఎట్లా జరిగింది, ఏం జరిగింది, ఎండోర్మెంటు శాఖ జోక్యం చేసుకొని విచారణ చేస్తే దోషులు ఎవరు తేలిపోతుంది. ఈ రెండు కోట్ల అవకతవకలు జరిగాయని చెప్పేసి పత్రికలు రావడము, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియాలో రావడము, జనం అంతా కూడా చెవులు కొరుక్కోవడము, రేపు ఎవరికన్నా డబ్బులు ఇవ్వాలని కూడా ఆ తల్లిపైన ప్రేమ ఉండి భక్తి ఉండి ఎవరైనా డబ్బు అంటే కూడా వేసేదానికి ఎందుకు మన వేస్తే ఎవరో తినేస్తున్నారు అనేటువంటి ఉంటే ఒక భక్తి అనేది పోతుంది, ఒక అపనమ్మకం ఏర్పడుతుంది.